అందరికీ నమస్కారం. Month of August twenty twenty five నాటికి ఇండియా టుడే దాంతోపాటు సి ఓటర్ సర్వే ఒక బ్రహ్మాండమైన సర్వే చేసింది. ఎవరైతే విపక్ష నేత rahul gandhi దేశంలో ఓట్ చోరీ జరిగింది, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా చెప్పారు, ఎవరైతే ఈ ఈవీఎంస్ మేనేజ్ చేశారు అని చెప్పి దేశమంతా చర్చ జరుగుతోంది. దీనికి సంబంధించి BJP కి సంబంధించి చాలామంది ఒక వ్యతిరేకత ప్రదర్శిస్తున్నారు, వ్యతిరేకంగా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే BJP అధికారాన్ని అధికారం కోసం సంస్థల్ని ఏదైతే ఉన్నాయో సిబిఐ, ఈడీ లాంటి సంస్థల్ని చేతిలో పెట్టుకుంది. దాంతోపాటు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈసీని కూడా చేతిలో పెట్టుకొని రకరకాల ప్రయత్నాలు చేస్తుంది గెలవటానికి అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. స్వయంగా rahul gandhi గారు మొన్న ఓట్ చోరీ గురించి దేశవ్యాప్తంగా ఒక ఒక సంచలనమైన ప్రకటన ద్వారా ఒక చర్చకు దారితీసింది ఆయన యొక్క ప్రకటన. దీని తర్వాత ప్రతిష్టాత్మకమైన ఇండియా టుడే దాంతోపాటు సి ఓటర్ సర్వే ఒక బ్రహ్మాండమైన సర్వే చేసింది ఆగస్టు ఆగస్టు ఎండింగ్ నాటికి. ఆ సర్వేలో నిజంగా నెక్స్ట్ ఇప్పుడిప్పుడు ఇప్పటికిప్పుడు పోలింగ్ జరిగితే ఏ పార్టీ సెంటర్లో ఉంటుంది, వాట్ వాళ్ళ ఓట్ షేర్ ఎంత, దాంతోపాటు ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది, అంతకు ముందు కన్నా సీట్లు పెరుగుతాయా తగ్గుతాయా, ఇలాంటి వాటి మీద చాలా విశ్లేషణ వాళ్ళు చేశారు. దీనికి సంబంధించి ఆ రిజల్ట్ కూడా ప్రకటించారు. ఒక్కసారి చూస్తే మూడ్ ఆఫ్ the nation పేరుతో చేసిన ఈ యొక్క సర్వేలో అంటే వాళ్ళు మొత్తం BJP కి ఎంత వస్తుంది, CONGRESS పార్టీకి ఎంత ఓట్ షేర్ ఉంది, దాంతోపాటు అదర్స్కి ఎంత ఓట్ షేర్ ఉందని కూడా ఇక్కడ చాలా జాగ్రత్తగా చెప్పే ప్రయత్నం చేశారు. Month of August twenty twenty five నాటికి BJP కి ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే forty one percent vote share వస్తుంది అని చెప్తున్నారు. నలభై ఒకటి పాయింట్ అంటే ఎన్డీఏ కూటమికి. దాంతోపాటు ఎన్డీఏ కూటమి తర్వాత ఇండియా కూటమి ఏదైతే ఉందో దానికి సంబంధించి twenty one percent vote share వచ్చే అవకాశం ఉందని కూడా ఈ యొక్క సర్వే చెప్తుంది. అంటే మంత్ ఆఫ్ ఫిబ్రవరి నాటికి ట్వంటీ పర్సెంట్ అయితే ఆగస్టు నాటికి ట్వంటీ వన్ పర్సెంట్ అంటే వన్ పర్సెంట్ పెరిగింది. దాంతోపాటు ఇక్కడ చూసుకున్నట్టయితే ఫిబ్రవరి నాటి కూడా ఫార్టీ వన్ పర్సెంట్ ఉంది, ఇప్పుడు కూడా ఫార్టీ వన్ పర్సెంట్ ఓట్ షేరే ఉంది. నెక్స్ట్ చూస్తే అదర్స్ ఎవరైతే ఉన్నారో మిగతా పార్టీలు అంటే ఎన్డీఏ కూటమి కానీ దాంతోపాటు ఇండియా కూటమి కాకుండా మిగతా ఉన్న పార్టీలకి ఇక్కడ thirty eight percent vote share వచ్చే అవకాశం ఉంది. ఇది టోటల్గా ఇప్పటికిప్పటికీ సెంట్రల్కి సంబంధించి ప్రధానమంత్రికి సంబంధించి ఎంపీకి సంబంధించి ఎలక్షన్ జరిగితే ఈ పార్టీలకి ఎన్డీఏ కానీ దాంతోపాటు ఇండియా కూటమికి వచ్చే ఓట్ షేర్ ఈ విధంగా ఉంది. నెక్స్ట్ మనం చూస్తే ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రొజెక్టెడ్ ఓట్ షేర్ ఒక్కసారి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రొజెక్టెడ్ ఓట్ షేర్ చూస్తే twenty one percent twenty one percent Congress party, దాని కూటమి కూటమిలో ఉన్న పార్టీలకు కలిపి ట్వంటీ వన్ పర్సెంట్. దాంతోపాటు BJP కి ఒకసారి చూసుకున్నట్టయితే ఫార్టీ వన్ పర్సెంట్, ఇక్కడ ఫార్టీ వన్ పర్సెంట్ ఉంది. అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి thirty eight percent vote share వచ్చే అవకాశం ఉంది. ఇది వాళ్ళు చెప్పింది. దీనికి సంబంధించి షేర్తో ఓట్ షేర్తో పాటు వాళ్ళు సీట్లు కూడా చెప్పారు, ఎన్ని సీట్లు పెరుగుతాయి, ఎన్ని సీట్లు వస్తాయి. ఇక్కడ చూస్తే ట్వంటీ వన్ పర్సెంట్ CONGRESS అంటున్నారు కాబట్టి ప్లస్ వన్ పెరిగింది వాళ్ళకి, ఒక ఒక వన్ పర్సెంట్ ఓట్లు పెరుగుతున్నాయి అని చెప్తున్నారు. ఇక్కడ చూస్తే BJP ఏదైతే ఉందో వాళ్ళకి తగ్గుతున్న పరిస్థితి, మైనస్లో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. నెక్స్ట్ సీట్ షేర్ ఒకసారి చూద్దాం. సీట్ షేర్కి సంబంధించి మనం చూస్తే మూడ్ ఆఫ్ the nation పేరుతో ప్రొజెక్టెడ్ సీట్ షేర్ ఒకసారి చూస్తే రెండు వందల అరవై సీట్లు వస్తాయి అని చెప్తున్నారు. టూ సిక్స్టీ సీట్స్ అంటే మంత్ ఆఫ్ ఆగస్టు నాటికి ఎన్డీఏ కూటమి పార్టీలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే ఆ పార్టీలకి రెండు వందల అరవై సీట్లు వచ్చే అవకాశం ఉంది BJP మిత్రపక్షాలకి అని చెప్తున్నారు. నెక్స్ట్ చూస్తే ఇండియా కూటమి, ఇండియా కూటమికి తొంభై ఏడు తొంభై ఏడు సీట్లు వస్తాయని చెప్పి చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. నెక్స్ట్ చూస్తే అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నూట ఎనభై ఆరు సీట్లు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ చూస్తే ఒక్కసారి దీన్ని ఓటు ఓట్లకు సంబంధించి సీట్ షేర్ ఒకసారి మనం చూస్తే BJP కి BJP ఒకసారి చూస్తే రెండు వందల అరవై ఆయనకు వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. అంటే అంతకుముందుతో పోల్చుకుంటే ఇరవై ఒక్క సీట్లు తగ్గే అవకాశం ఉంది అని చెప్పి మూడ్ ఆఫ్ the nation పేరుతో ఇండియా టుడే నిర్వహించిన ఈ యొక్క సర్వే చెప్తుంది. ఇరవై ఒక్క సీట్లు తగ్గే అవకాశం ఉందని చెప్తుంది. నెక్స్ట్ CONGRESS పార్టీకి తొంభై ఏడు సీట్లు వచ్చే అవకాశం ఉంది. అంటే గతంతో పోల్చుకుంటే ప్లస్ నైన్టీన్ అంటే పంతొమ్మిది సీట్లు పెరిగే అవకాశం ఉందని కూడా ఇండియా టుడే దాంతోపాటు సి ఓటర్ చెప్తుంది. అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నూట ఎనభై ఆరు సీట్లు వచ్చే అవకాశం ఉంది. అంటే వాళ్ళకు కూడా గతంతో పోల్చుకుంటే plus two plus two percent కూడా వాళ్ళకి పెరిగే అవకాశం ఉంది. టోటల్గా చూసుకున్నట్టయితే End of the month August నాటికి BJP ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే ఇరవై ఒక్క సీట్లను కోల్పోయే అవకాశం ఉంది. దాంతోపాటు CONGRESS పార్టీకి ఒక పంతొమ్మిది సీట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక రెండు సీట్లు పెంచుకునే అవకాశం ఉంది. నిజంగా ఓట్ చోరీ జరిగిన తర్వాత జరిగిన ఈ యొక్క సర్వే నిజంగా ప్రకంపనలు సృష్టిస్తుంది దేశంలో. ఎందుకంటే BJP నెక్స్ట్ ఉండదు, CONGRESS పార్టీ రాబోతుందంటూ కూడా చాలామంది మాట్లాడిన పరిస్థితి. కానీ టోటల్గా సెంట్రల్కి సంబంధించి ఏ విధంగా ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది అనే విధంగా నిజంగా చాలా ఇండియా టుడే సీ ఓటర్ వాళ్ళ యొక్క చక్క చాలా చక్కగా వాళ్ళ యొక్క సర్వే చేశారు. ఇప్పటి నాటికి నెక్స్ట్ మంత్ నాటికి పరిస్థితి ఏముంటుంది అంటే BJP గ్రాఫ్ ఒకసారి చూస్తుంటే తగ్గిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే మంత్ మంత్కి మనం ఒకసారి చూస్తే తగ్గిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి నెక్స్ట్ ఈ యొక్క సర్వే వివరాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, BJP కి నిజంగా ఇంకా సీట్లు తగ్గే అవకాశం ఉందా, దాంతోపాటు ఎవరైతే ఇండియా కూటమికి సీట్లు పెరిగే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. అంటే నెక్స్ట్ rahul gandhi ప్రధానమంత్రి అవ్వాలని చెప్పి ఇండియా కూటమి కూడా చాలా వాళ్ళు చాలా కలలు కంటున్నారు. దీనికి సంబంధించి నిజంగా అది కలలు కలలుగానే ఉంటాయా లేకపోతే కలలు నిజమవుతాయా తెలుసుకోవాలంటే మనం కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.